హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ తొలి ఏకాదశి పండుగ జరుపుకున్నారా అండి? సో అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. సో ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా దేవుడికి సంబంధించిన ప్రసాదాలు అయితే చూపించలేకపోయాను, కానీ ఇంట్లో క్యాజువల్గా చేసుకునే మామిడికాయ పులిహార అయితే చూపించబోతున్నానండి సింపుల్గా. దానికోసం ఒక మామిడికాయ తీసుకొని అది ముందే చెక్ చేసుకోండి, పులుపు ఎంత ఉంటుందో చూసుకుని దానికి తగ్గట్టుగా రైస్ తీసుకోండి. మామిడికాయని చెక్కు తీసేసుకుని కడిగి ఇలా తురుము తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ మామిడికాయకి నాకు ఉడికించిన రైస్ 4 కప్పుల రైస్ పులిహోరకి సరిపోయిందండి. సో అలా ఆ విధంగా పులుపు అనేది ఉంది. మీరు కూడా పులుపు అడ్జస్ట్ చేసుకుని రైస్ తీసుకోండి. మామిడికాయ తురుము పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో హాఫ్ టీ స్పూన్ పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు పల్లీలు, నచ్చితే 2 జీడిపప్పు పలుకులు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే కారానికి తగ్గట్టు 4-5 పచ్చిమిర్చి చీలికగా చీరుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత మాత్రమే పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోతే పులిహోరలో అంత టేస్టీగా అనిపించదు, అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. తర్వాత చిటికెడు ఇంగు వేసుకుని అవి పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకుని మామిడికాయ తురుము వేసేసి బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఇంత ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అదే ఆయిల్ వదిలేసినప్పుడు మనకి ఫ్రై అయిపోయిందని తెలుస్తుంది. అప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కాసేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లో మనం వండి చల్లారి పెట్టుకున్న రైస్ అనేది వేసుకోవాలి. ఇలాగా మామిడికాయ అంతా మగ్గిపోయాక దీన్ని ఒక పక్కకు దించేసుకుని అది చల్లారాకైనా రైస్ కలుపుకోవచ్చండి. లేదు పొయ్యి మీద ఉండగానే రైస్ కలిపేసుకుని దించుకున్నా బాగానే ఉంటుంది. ఎలా అయినా మీరు ఎలా వీలుగా ఉంటే అలాగా కలుపుకోవచ్చండి. సో రైస్ వేసేసుకుని ఇలాగా మొత్తం పులిహోరని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.